ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటి నుండి అతన్ని రక్షించెను. 34వ సంకీర్తన 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ ప్రార్థనలను ఆలకించుటకు దేవుడు సిద్ధముగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మీ శ్రమలన్నిటి నుండి మిమ్మల్ని విడిపించాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఆయన మీ పట్ల ఈ రాత్రి కనికరమును కలిగి ఉన్నాడు. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు, రాజ్య సువార్త ప్రకటించుచు, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణములయందును గ్రామములయందును సంచారము చేసెను. ఆయన సమూహములను చూసి వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదిరియున్నందున వారి మీద కనికరపడి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, తన వద్దకు వచ్చిన ప్రజలపై యేసు కనికరపడ్డాడు. ఆయన ఎవరిని తృణీకరించలేదు. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించుననున్నదయే దేవుడు ఆయనకు తోడయుండెను గనక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడుచున్న వారిని విడిపించుటకు యేసు వెళ్ళాడని వ్రాయబడినది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము మనకు స్పష్టముగా తెలియజేయ విషయము ఏంటంటే, యేసు క్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును. ప్రియులారా, మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలనిచ్చుటకు ఆయన ఇంకా మీ పట్ల ఈ రాత్రి కనికరమును కలిగి ఉన్నాడు. ఆయన మీ సమస్యలను చూడకుండా, ఆయన మీ ప్రార్థనలను విననేరకుండా ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. కాబట్టి దేని గురించి చింతించకండి. ప్రియులారా, ఒకరోజు జోరు వాన కురుస్తున్న సమయంలో ఒక తోట యజమాని తన తోటలోకి వెళ్ళి గమనించాడు. తన తోటలోని చెట్లన్నీ వంగిపోయి ఉండుటను చూశాడు.
తోటలో తనకు ఎక్కువ ఇష్టమైన పువ్వును చూశాడు. దాని అందముతో అది ఆ తోట యజమానుని ఆకట్టుకుంది. దాని పరిమళము మత్తెక్కించేదిగా ఉంది. ప్రియులారా, ఇప్పుడు ఆ అందమైన పువ్వు జడివాన పాలైపోయింది. దాని రేకులన్నీ ముడుచుకుపోయి వాడిపోయి వేలాడుతూ కనబడింది. దాని అందమంతా పోయిందే. ఇంత అందమైన పువ్వును మళ్ళీ చూడాలంటే నేను మళ్ళీ సంవత్సరం వరకు ఆగాలి అని అనుకున్నాడు. ఎందుకంటే ఆ పువ్వు సంవత్సరానికి ఒకసారి మాత్రము పూసేటటువంటి అరుదైన పువ్వు. ప్రియులారా, ఆ రాత్రి గడిచింది, తెల్లవారింది, సూర్యుడు ఉదయించాడు. ఉదయముతో పాటే ఆ తోటలోని ఆ అందమైన పువ్వుకి ఏదో క్రొత్త బలము వచ్చినట్టు సూర్యకాంతి ఆ పువ్వు మీద పడింది. పువ్వు దాని వంక చూడగానే అవి రెండు ఏమి గుసగుసలాడుకున్నాయో, సూర్యకిరణాలలోని ఏ శక్తి ఆ పువ్వుకు సోకిందో అది తన తలను పైకెత్తి రేకులను విప్పి నిటారుగా నిలిచి తన అందాన్నంతటిని మళ్ళీ ప్రదర్శించింది. ఇది వరకటి కంటే ఇంకా అందంగా ఉన్నట్టు ఆ యజమానికి అనిపించింది. ఇదెలా జరిగింది? నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. వడలి వేలాడిపోయిన ఈ పువ్వుకు చైతన్యవంతమైన కిరణాలు తాకేసరికి ఆ పువ్వు వాటి శక్తిని పొందింది. ప్రియ సహోదరి సహోదరులారా, మీ హృదయంలోనికి దేవుని శక్తి ఎలా మీరు గ్రహించగలరో, ఆయనతో మీరు ఎలా సంబంధము పెట్టుకోగలరో ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని అణిచివేసే శ్రమలో, ఆపదలలో ఉన్నారా? క్రీస్తుతో ఈ సంబంధాన్ని ఏర్పరచుకోండి, మీకు శక్తి లభిస్తుంది. ఆ అందమైన అరుదైన పువ్వుకు సూర్యుని నుండి శక్తి ఎలా వచ్చిందో మీకు దేవుని నుండి శక్తి అలా లభిస్తుంది. మీరు శ్రమలను జయించగలుగుతారు. దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మీ సమస్యలను చూడకుండా మరి మీ ప్రార్థనలను విననేరకుండా ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేని గురించి దిగులు చెందకండి, చింతించకండి. ఎందుకంటే నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అన్న వచనము ప్రకారము తన ప్రజల సహాయము కోసం దేవునిని పిలిచినప్పుడు యెహోవా తప్పకుండా వింటాడు. ఆయన వారి కష్టాలన్నిటి నుండి వారిని రక్షిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ వ్యాధులు స్వస్థపడవలెననగా మీరు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మీ మొరలను ఆలకించి ఈ రాత్రి మీ మీద కనికరముతో డాక్టర్లు స్వస్థపరచలేని మీ వ్యాధులను ముట్టి స్వస్థపరిచి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నీవు మా మీద కనికరము కలిగి ఉండునట్లు మా హృదయములను నీ సన్నిధికి సమర్పించుకొనుచున్నాం. యేసయ్యా, నీవెన్నటికీ మారని దేవుడుగా ఉన్నావనే సత్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, నీ చేతులు మాపై ఉంచి మా కష్టాలన్నిటి నుండి ఈ రాత్రి మమ్మల్ని విడిపించుము. నీ గాయపడిన హస్తాలను మాపై ఉంచి మమ్మల్ని నీ మెండైన దీవెనలతో ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో అధిక వర్షాల ద్వారా సమస్తమును కోల్పోయి నిరాశ్రయులుగా మారిన బిడ్డలందరి కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. కోల్పోయిన సమస్తమును తిరిగి బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయా బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకుని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్న ప్రతి పరిస్థితిని మీ ఆధీనములో ఉంచుకొని మీరే బిడ్డలకు తోడుగా ఉండి నీ దేశము చుట్టూ నా తండ్రి నీవే నీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రుదాడి నుంచి బిడ్డల్ని కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.